నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, అసలు సాధారణంగా మనందరికీ కూడా constipation సమస్య అని ఎప్పుడు చెప్తాము?
అమ్మా,
constipation ఇబ్బంది వీళ్ళకు ఉంది అని చెప్పి మనం చెప్పాలంటే అది ఎన్ని రోజుల వ్యవధి ఉండాలంటారు?
పూర్వం రోజుల్లో అయితే రోజుకు 2 సార్లు వెళ్ళటం ఆరోగ్యం అనేవారు. ఇప్పుడు మన దేశంలో రోజుకు ఒకసారి వెళ్తే హెల్దీ అంటారు, 2 రోజులకు ఒకసారి వెళ్తే మలబద్ధకం అని మన దేశంలో అంటారు. అదే ఇతర దేశాల్లో అయితే 2 రోజులకు ఒకసారి వెళ్తే హెల్దీ అంటారు, 3-4 రోజులకు ఒకసారి వెళ్తే మలబద్ధకం అంటారు. ఇది చాలామందికి ఉన్న అవగాహన లోపమని నేను అంటాను.
ఓకే.
హెల్దీ అంటే రోజుకు 2 సార్లు, బాగా క్వాంటిటీ ఫుడ్ ఎక్కువగా తినేవారికి మూడోసారి వెళ్ళినా మరీ మంచిది. కానీ ఒకసారి వెళ్ళినా మలబద్ధకం అనేది నేను ఎక్కువగా చెప్తూ ఉంటాను.
ఓకే.
అంటే మలబద్ధకం అంటే ఒకసారి వెళ్ళామంటే కొంత ఖాళీ అయింది, చాలా మలం ప్రేగుల్లో ఇంకా స్టాక్ ఉంది, అలా ఉంచి మళ్ళీ 4-5 సార్లు తినేస్తున్నాం.
ఇంకా
కానీ ఇది మళ్ళీ 24 అవర్స్ దాయటం వల్ల ఈలోపు దాని రంగు రూపాలు దాని స్థితి అంతా మారిపోతూ ఉంది. ఆ మారటం వల్ల నష్టాలు వస్తాయి. కాబట్టి నిలవంచకుండా ఖాళీ చేసేసి తినటం హెల్దీ అంటా నేను.
నిజమే డాక్టర్ గారు, మీరు చెప్పినట్టుగా ఈ మధ్యకాలంలో అసలు ఒక్కసారి వెళ్ళడమే గగనం అయిపోతుంది.
అవునమ్మా.
అంటే ఇప్పుడు constipation అని ఇప్పుడు మీరు చెప్పారు కదా, అంటే ఎంత సులువుగా మలం వెళ్తే గనక మనకి constipation ప్రాబ్లం లేదు అని చెప్పగలం మనం?
మనం వెళ్ళి దొడ్లో కూర్చున్నప్పుడు ఫస్ట్ motion రావాలి. motion వస్తుండగా యూరిన్ స్టార్ట్ అవ్వాలి. యూరిన్ అయిపోతుంది, సంతృప్తి కలగాలి, వచ్చేయాలి. motion విసర్జించడానికి 5-6 సెకండ్ల నుంచి 10 సెకండ్లు, యూరిన్ విసర్జించడానికి 15 సెకండ్ల నుంచి 6 నిమిషం నుంచి నిమిషం మధ్యలో పడుతుంది. 1-2 మినిట్స్లో సంతృప్తి కలగాలి, కడిగేసుకోవాలి. ఒక్క ఇన్స్టాల్మెంట్లో వెళ్ళిపోతే అది హెల్దీ.
ఓకే.
వెళ్ళి కూర్చున్నాక ఒక ఇన్స్టాల్మెంట్ ఎంత వెళ్ళి మళ్ళీ 2-3 నిమిషాలకి మళ్ళీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇంకొక 4-5 నిమిషాలు ఇంత వచ్చి మళ్ళీ ఈ కిందకి దిగటానికి కాస్త ఏళ్ళిట్ట పట్టుకుని బిగబట్టి ఇట్లా నొక్కి బిగబట్టి అంట ఈ సౌండ్లు బయట కనపడితే ఏమైనా ట్యాప్ తిప్పి ఆ సౌండ్లో ఈ సౌండ్ కలిపి కొట్టేసి ఇవన్నీ అవస్థలు మలబద్ధకం కిందకు వస్తాయి అన్నమాట.
ఓకే.
దొడ్లో 5 నుంచి 10 నిమిషాలు 15 నిమిషాల మధ్యలో కూర్చుంటున్నామంటే is equal మలబద్ధకం. బద్ధకం ఉంది కాబట్టి అంతసేపు కూర్చుంటున్నాం. సృష్టిలో ఏ జీవన్నా కానీ ఒక్కదాన్ని మీరు చూపించండి. వెజిటేరియన్స్ అన్నిటికీ కూడా 5 సెకండ్లు, 4 సెకండ్లు, 10 సెకండ్లు. నాన్ వెజిటేరియన్ జీవులన్నిటికీ అర నిమిషం. అర నిమిషం మించి ఏ జీవి విసర్జించడానికి సమయం తీసుకోదు. అది సుఖ విరోచనం అంటే. మనిషి 5-10 నిమిషాలు దొడ్లో కూర్చుని కూడా నాది సుఖ విరోచనం అనుకుంటే అనుకోవటానికి సరిపోతుంది తప్ప అది శరీర ధర్మం ప్రకారం మలబద్ధకం.
మరి డాక్టర్ గారు, ఇలా మలబద్ధకం సమస్య వచ్చినప్పుడు సాధారణంగా అల్లోపతిలో కానీ ఇతర వైద్య విధానంలో కానీ జనరల్గా ఎలాంటి మందులు ఇస్తూ ఉంటారండి?
ఎక్కువ మంది వాడేది ఆయుర్వేద మందులు, ఇంగ్లీషు మందులు. అంటే ఒక పావల వంతు ఆయుర్వేద మందులు వాడితే ముప్పావల వంతు మంది ఇంగ్లీషు మందులు వాడుతూ ఉంటారు.
అవును.
ఇంగ్లీషు మందుల విషయం అయితే ఒక 5 రకాల మందులు ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. ఒకటి ఆస్మోటిక్స్ అంటారు. ఈ మందులు మింగితే ఏం చేస్తాయి అంటే ప్రేగుల లోపలికి రక్తంలో నీటిని ఇక్కడికి ఆకర్షించి లాగుతాయి.
మన బాడీలో నీటిని మలం ప్రేగులోకి లాగి మలాన్ని కొద్దిగా పలచగా చేసి ఫ్రీగా కిందకి జరిగేటట్టు చేస్తాయి. మరి ఇలాంటి వాటి వల్ల నష్టం ఏంటంటే మన లోపల నీరు కిందకు పోవటం వల్ల రక్తంలో నీటి శాతం తగ్గడం, రక్తంలో కొద్దిగా విటమిన్స్ మినరల్స్ ఇటు పోవటం జరుగుతాయి.
ఓకే.
అందుకని ఎక్కువ రోజులు వాడేసరికి కొద్దిగా నీరసం వస్తూ ఉంటుంది. ఇక రెండోది బల్క్ ఫార్మర్స్ అంటారు. తినే ఆహారంలో ఫైబర్లే కొద్దిగా ఉన్నప్పుడు మలం కొద్దిగా తయారవుతుంది. కొద్దిగా తయారైతే మీటర్న్నర పొడవుండే ప్రేగులో లోడు లేక తొయ్యలేదు. అందుకని దాన్ని కొద్దిగా బల్కీగా ప్రెషర్ పడేటట్టు కనుక చేస్తే తోయటానికి కుదురుతుంది.
కుదురుతుంది.
అందుకని సాల్యుబుల్ ఫైబర్స్ని కెమికల్స్ వేసిన వాటి మందు రూపంలో అటు పంపుతారు. అవేం చేస్తాయి, నీటిని పీల్చుకుని ఉబ్బి కాస్త ఎక్కువ మొత్తం motion తయారయ్యేటట్టు చేస్తాయి. ఇవి కొద్దిగా సులభంగా రావటానికి కూడా ఉపయోగపడతాయి. మూడోది ఓరల్ స్టిమ్యులెంట్స్ అంటారు.
ఓకే.
ప్రేగుల్లో కదలికల్ని 6-7 సార్లు 8 సార్లు మూమెంట్స్ వచ్చేట్టు చేస్తాయి. ఇట్లా ముడుచుకు సాగేటప్పుడు ఎక్కువ సార్లు ఉంటే లోపల బయటకు జరుగుతుంది అనమాట. దీనివల్ల ప్రేగులు అలసిపోవటం, ప్రేగులు క్రాంప్స్ రావటం, లాంగ్ రన్లో ఈ మందు డోస్ చాలదు, మళ్ళీ డోస్ పెంచాలా, మళ్ళీ 2-3 ఏళ్ళు ఇంకా డోస్ పెంచాలా, ప్రేగులు పాపం అలసిపోతాయి తోసి తోసి. కానీ ఇట్లాంటి వాటి వల్ల irritations కూడా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఇక నాలుగవ రకం stool సాఫ్ట్నర్స్ అంటారు. మలాన్ని కొంచెం మెత్తగా చేసేస్తాయి, మందుల ప్రభావంతో గట్టిగా అవ్వకుండా పలచ పలచగా సులువుగా చేసేస్తాయి.
సులువుగా జారిపోయేటట్టు.
దీనివల్ల ఏమవుతుందంటే మరి motion వెళ్తే వచ్చినట్టు ఉంటుంది, మళ్ళీ కొంత వచ్చాక మళ్ళీ కాసేపటి అరగంట గంట మళ్ళీ వచ్చినట్టు ఉంటుంది. ఇట్లాంటి irritations ఎక్కువ ఉంటాయి stool సాఫ్ట్నర్లు. ఇంకో లాస్ట్ ఏంటంటే మలద్వారంలో కొన్ని పొడవాటి లావు ట్యాబ్లెట్లు ఉంటాయి, అది పెట్టుకుంటే అక్కడ కొంచెం కదలికలు ఇచ్చేసి లూజ్ చేసేసి motion పైది కిందకు వచ్చేటట్టు చేస్తాయి అన్నమాట.
ఓకే.
దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడు అక్కడ ఇరిటేషన్ ఎక్కువ ఉంటుంది. ఇట్లాంటివన్నీ రకరకాలుగా motion బెత్తిడి పైన ఉన్నది కిందకి దిగటానికి ఇన్ని తతంగాలు.
<chuckles> మరి డాక్టర్ గారు, ఈ constipation సమస్య అనేది సాధారణంగా అసలు ఎందుకు వస్తుందో చెప్తారా?
పీచు పదార్థాలు ఎక్కువ ఉన్న ఆహారాలు తినకపోవటము, రెండవది మంచినీరు సరిగా త్రాగకపోవటము, మూడోది motion వెళ్తే మంచిదని మనసు పెట్టి రోజుకు 2 సార్లన్నా వెళ్ళాలి అని శ్రద్ధ పెట్టకపోవటము, దీని మీద అసలు ఆలోచనే లేకపోవటం. మైండ్ అట్లా ఉండేసరికి నర్వస్ అవి కూడా రిలాక్స్ అవ్వు, మజిల్స్ పట్టేస్తే జరగదు. కాబట్టి ఇలాంటి 3 motion సరిగా రాకపోవటానికి కారణాలని చెప్పొచ్చు.
డాక్టర్ గారు, మరి ఈ మందులన్నిటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని చెప్తున్నారు.
అవునమ్మా,
మరి constipation సమస్యను పర్మనెంట్గా తగ్గించుకోవాలంటే కనుక ప్రతిరోజు ఎలాంటి జాగ్రత్తలు, ఆహారాలు తీసుకోవాలి?
న్యాచురల్గా హై fiber food అందిస్తూ నీళ్లు తాగితే ప్రాబ్లం సాల్వ్ అవుతుందమ్మా. హై ఫైబర్ ఉన్న ఆహారాలు ఏం తీసుకోవచ్చు అంటే మెంతులు కూడా నానపెట్టేసుకుని పెరుగులో కలుపుకుని భోజనంతో పాటు తినటం అనేది ఒకటి మంచిది. ఈ మెంతుల్లో 47% ఫైబర్ ఉంటుంది.
ఓకే.
ఒక స్పూను 2 స్పూన్లు మెంతులు ఇట్లాంటి వాళ్ళు వాడుకోవచ్చు. భోజనానంతరం సోంపు 1-2 స్పూన్లు నోట్లో వేసుకుని అవి మింగేయాలి. సోంపులో 41% ఫైబర్ ఉంటుంది.
ఉంటుంది.
హ్మ్.
మూడోది చియా సీడ్స్ చాలా బెస్ట్ అన్నిటికంటే.
హ్మ్.
ఇది సులభంగా తీసుకోవచ్చు. ఈ రెండింటికంటే ఇది ఈజీ. బాగా 2-3 స్పూన్లు చియా సీడ్స్ నానబెట్టేసేసి దాన్ని అట్లా స్పూన్తో తినేయటం కానీ నీళ్ళలో కలుపుకు త్రాగేయటం కానీ చేస్తే దగ్గర దగ్గర 34% ఫైబర్ ఉంటుంది. ఈ మూడు బాగా మంచిదమ్మా. దీనితో పాటు సొరకాయ, బీరకాయ, దోసకాయ, అరటికాయ ఇలాంటి కూరగాయలు దొరికినప్పుడు లేత వెరైటీలు కొనుక్కుని తొక్కతో పాటు వండుకోవాలి.
హ్మ్. ఓకే.
ఫైబర్ ఎక్కువ ఉంటుంది, motion ఎక్కువ తయారవుతుంది, కిందకు సులభంగా వస్తుంది అనమాట.
హ్మ్.
కొర్రలు, కీనోవా, ఓట్స్ ఇలాంటి వాటిని ఎక్కువగా రవ్వగా కానీ అన్నముగా కానీ ఇట్లా ఉపయోగించుకుంటే ఫైబర్ ఎక్కువ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
పండ్లల్లో దానిమ్మ గింజలు అట్లా ఆ ఉండ ఉండ గింజలతో పాటు నవలటం మింగేయటం చేయాలి. కమలాలు తిన్నప్పుడు, బత్తాయి తిన్నప్పుడు పిప్పితో పాటు మింగేయాలి.
హ్మ్.
దానిమ్మ గింజలు నవిలేసినప్పుడు ఆ పిప్పి మింగేయాలి.
మింగేసి
ఇట్లాంటి fiber food తీసుకుంటూ లేచిన వెంటనే లీటరం పావు నీళ్లు, గోరువెచ్చని నీళ్లు తాగటం. ఈ నీళ్ల తోపుడు ప్రేగుల మీద పడి తోస్తుంది. మైండ్ motion అవ్వాలని ఆలోచన పెట్టేసరికి రిలాక్స్ అవుతాయి, ప్రేగుల్లో motion కిందకి స్పీడ్గా జరగలేదు.
జరిగిపోతుంది.
బాగా అర్జెంట్ అన్నప్పుడు వెళితే సెకండ్స్లో అవుతాయి.
హ్మ్.
మాకైతే 5 సెకండ్స్లో motion అవుతుంది. ఇప్పుడు వెళ్ళిన
5 మినిట్స్ కూర్చున్నా కూడా అవ్వని వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఆవు పేడ వేస్తుంది, 5 సెకండ్లో 2-3 కేజీలు 4 కేజీలు పేడ దులిపోతలు పడేస్తుంది.
హ్మ్.
అట్లా అవటానికి నేను చెప్పిన ఫుడ్ ఈ ప్రయత్నం బాగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
మొదటిసారి motion అయ్యాక 2 గంటలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ లీటరం పావు నీళ్లు గోరువెచ్చని రెండోసారి త్రాగాలి. ఉన్నదంతా ఖాళీ అవటం కోసం ఇది మంచి సొల్యూషన్ అనమాట.
హ్మ్.
అలా త్రాగేసి మళ్ళీ మనసు పెడితే మళ్ళీ సెకండ్ motion వెళ్తే రేపు డ్రై అవ్వకుండా ఖాళీ అయిపోతుంది.
ఉంటుంది.
అందుకని ఏ రోజుకి ఆ రోజు ఇట్లా వెళ్ళిపోతే మెత్తగా సాఫ్ట్గా motion ఫ్రీగా వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్.
ఇలా మంచి డైట్ తింటాం, మనసు పెట్టి నీళ్లు తాగి ప్రయత్నం చేస్తే ప్రతిరోజు 2 సార్లు తప్పనిసరిగా వెళ్ళాలని నియమం పెట్టుకుంటే ప్రాబ్లం లేకుండా పరిష్కారం అవుతుంది.
విన్నారుగా, ఈ constipation సమస్య అనేది నేను ఇందాక చెప్పినట్టు వినడానికి చిన్నగానే అనిపించినా కూడా అది భరించే వాళ్ళకే తెలుస్తుంది దాని నొప్పి, దాని బాధ ఏంటో. మరి అందుకే ఆ నొప్పిని భరించకుండా ఉండాలన్నా లేదంటే ఆ నొప్పి రాకుండా ఉండాలన్నా కూడా డాక్టర్ గారు చెప్పిన ఆహార నియమాలు అలాగే వాటర్ ఇంటేక్ మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుంటే constipation సమస్య నుంచి ఈజీగా బయటపడవచ్చు.